హలో అందరికి, ఏంటి రోడ్ మీద బండి పెట్టేశాడు, ఏం జరుగుతుంది ఇక్కడ అనుకుంటున్నారా? ఏం గొడవ కాదండి అది. ఆ ట్రాన్స్ఫార్మర్ పేలిందనమాట. వైర్స్ అన్ని కిందకు వచ్చాయి, కరెంట్ వైర్స్ అన్ని. చూసారు అక్కడ నేను చెట్టు మీదకి కిందకు వచ్చేసింది. కింద కంటే అది మనకి నార్మల్ వెహికల్స్, బైక్స్ కి ఇంకా కార్స్ కి వీటికి ప్రాబ్లం లేదు, కానీ ఇంకా హైట్ ఉన్న వెహికల్స్ అంటే బస్ లైక్ ఆ లారీలు ఇలాంటి వాటికి చాలా ప్రాబ్లం అండి. జేసీబీస్ కూడా ఇంకా బస్సెస్ కి. ఇంకా అన్న చెప్పి చెప్పి ఇంకా ఇంకా వెయిట్ చేయలేం కదా, సడన్ గా వెళ్ళిపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి రోడ్ కి అడ్డంగా బండి అయితే పెట్టడం. చూసారా లారీ వచ్చేసింది. ఆ ఇంకా మనం బండి పెట్టాం కాబట్టి అక్కడ ఈవినింగ్ సెవెన్ కండి ఇది జరుగుతుంది. ఆ కరెంట్ పోయింది, అంత భయం, పెద్ద వర్షం పడుతుంది. అప్పుడే కొంచెం ఆగిందనమాట. ఫుల్ పెద్ద వర్షము, ఇలా కరెంట్ పోల్ దగ్గర దగ్గరే ఉంది ఇల్లు. అసలు చాలా భయం వేసింది, పెద్ద సౌండ్ వచ్చేసింది అనమాట. వీళ్ళు చెప్తే ఆగరు కదా, అందుకే ఇంకా అన్న రోడ్ మీద అడ్డంగా బండి పెట్టేశారనమాట. లారీ అలాంటివి యూటర్న్ తీసుకొని ఇంకా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోయాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్న పిల్లలతోటి. ట్రాన్స్ఫార్మర్ దగ్గర, వైర్ల దగ్గర ఆడనివ్వమాకండి. వర్షాకాలం కదా, ఎన్ని ఏ టైంలో ఎలా అవుతుందో తెలియదు. అది యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతుంది లారీ, ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి. ఆ చూడండి అట్లా ఆ అందుబాటులో సమయస్ఫూర్తితో కొంచెం ఉండండి అందరూ. ఆ ఎలాగైనా సరే ఆపాలి కొంచెం వాళ్ళని అనేసి ఉన్నాడు కాబట్టి ఆ వెహికల్స్ సడన్ గా వెళ్లకుండా ఉన్నాయి. లేదు మనకెందుకులే అనొచ్చు, మనం చెప్పేదా కూడా కొంతమంది వినరు. సో అందుకని అందుకని బండి అయితే పెట్టేశాడు అడ్డంగా. ఈవినింగ్ సెవెన్ వరకు ఫుల్ వర్షం. ఇంకా ఫైనల్లీ వీళ్ళు వచ్చారనమాట కరెంట్ వాళ్ళు. ఇంకా నిచ్చెన వేసుకొని పెడుతున్నారు. ఆ ఒక వన్ అవర్ టూ అవర్స్ పడుతుందేమో అని చాలా భయం వేసింది. బట్ ఓకే వన్ అవర్ లో అయిపోయిందండి మొత్తము. ట్రాఫిక్ అంతా క్లియర్ అయింది. ఇంకా వెహికల్స్ అయితే కొన్ని ఒక టెన్ లారీస్ వరకు ఆగిపోయాయి వెనక సైడ్ మొత్తము. మీరు పిల్లలు ఇంట్లోనే కాదు, ఇంటి చుట్టుపక్కలే కాదు, రోడ్ సైడ్ వెళ్ళే రోడ్ మీద వెళ్ళినప్పుడు పిల్లలతో వెళ్తారు కదా, జాగ్రత్త అండి. ఇట్లాంటి వైర్స్ వేలాడుతూ ఉంటాయి. వర్షాకాలం వచ్చేసింది, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త చూసుకొని వెళ్ళండి, గబగబా వెళ్ళిపోకండి, జారుతుంది, స్కిడ్ అవుతుంది కదా. ఈ వీడియో అందరికి షేర్ చేయండి మాక్సిమం. ఇట్లా ఇది సెకండ్ టైం అన్నమాట ఇక్కడ జరగడం. ఇది మా ఇంటి ముందే జరుగుతుంది. సో పిల్లలు భయపడుతున్నారు అనేసి నేను ఇంట్లోకి అయితే వచ్చాను. ఇంట్లో మా ఇంటి ముందే కాబట్టి కనిపిస్తుంది అనమాట. చూడండి చాలా లారీలు అయితే ఆగిపోయాయి. చేసేంత వరకు ఆపి తర్వాత వెళ్ళారు. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. చాలా జాగ్రత్తగా ఉండండి, వర్షాకాలం వచ్చింది కదా. Thank you so much for watching.